పుచ్చకాయకు ఇంజెక్షన్ వేసి ఎర్రటి రంగు అలాగే తీపిని ఇస్తున్నారని చాలామంది చెప్తూ ఉన్నారు. పాపులర్ అవ్వడానికి పాపానికి ఒడిగెడుతున్నారు. దీంతో ఆరోగ్యాన్ని ఇచ్చే పుచ్చకాయ మీద నిందలేస్తున్నారు. సహజంగానే పుచ్చకాయ ఎరుపు రంగులో ఉంటుంది, తీపిగా ఉంటుంది. ఎర్రగా తీయగా ఉంటుందని పుచ్చకాయని పండించి మన దాకా తీసుకువచ్చి మనకు అమ్ముతున్నారు రైతులు, వ్యాపారులు. ఆల్రెడీ ఎర్రగా ఉన్న పుచ్చకాయకు, తీయగా ఉన్న పుచ్చకాయకు మళ్ళీ ఇంజెక్షన్ చేసి రంగు వేయడం ఏందో, తీపిని ఇయ్యడమేందో అసలు బుద్ధుండి మాట్లాడతారా ఈ జనాలు? సంవత్సరంలో 3 నెలలు మాత్రమే దొరికే ఈ పుచ్చకాయని బంగారంలాగా తిని ఆరోగ్యాన్ని పెంచుకోవడం మానేసి పుచ్చకాయ మీద వాలిన పురుగుల్లాగా ఏది పడితే అది మాట్లాడి పుచ్చకాయను తినకుండా చేస్తున్నారు కొంతమంది మూర్ఖులు. 365 రోజులు దొరికే వాటిని కలర్ వేస్తున్నారని తెలిసినా, కల్తీ చేస్తున్నారని తెలిసినా కూడా తింటున్నాం.
పుచ్చకాయ.
పుచ్చకాయకు రంగులేస్తున్నారని, తీపిని ఇంజెక్షన్ రూపంలో గుచ్చుతున్నారని అసలు అది నిజమో కాదో కూడా తెలియని దాని గురించి ఆలోచించి పుచ్చకాయను తినడం మానేస్తున్నారు చాలామంది. అందరూ సైంటిస్టుల్లాగా మారిపోయి పుచ్చకాయను టెస్టులు చేస్తూ ఉన్నారు. సైంటిస్టుల రూపంలో ఉన్న జనాలందరికీ ఒకటే చెప్తున్నాను, రంగురంగుల సీతాకోక చిలక్కి రంగు వేయడం ఎవరి తరం కాదు. అలాగే ఎర్రగా తీయగా ఉండే పుచ్చకాయకి ఇంకెవడు ఎరుపు రంగుని, తీపిని ఇంజెక్షన్ రూపంలో గుచ్చలేడు. మీ మెదడులో ఉన్న అనుమానమనే ఇంజెక్షన్ని తీసేసి నిర్భయంగా పుచ్చకాయని మీ పిల్లలతో సహా తిని ఆనందించండి. Thank you so much.